పోనీ ఒక్కటే ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది ఈ దౌర్జన్యం ఉందని చేస్తే వేరు ఒక మారుమూల గ్రామం ధనానపేట గ్రామం అంతా కలిపితే ఒక ఐదు సెంట్లో పది సెంట్లో ఐదు సెంట్లు ఉంటుంది ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళ అడుగులు అయితే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి దగ్గర పచ్చని తప్పేముంది వాళ్ళు అడుగుడు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి దేనికోసం ఇది ఏం సాధిద్దామని మీరు రాజకీయ రోజున అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా ఆలోచించండి నేను ఆ స్థానిక ఎమ్మెల్యే కోరు కోరుతున్నాను ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో కొత్త అవుతే కొత్త అవ్వచ్చు మీరు కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం చేసిన వ్యక్తులు మీరు ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు మన మనసాక్షి మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి దౌర్జన్యకారని తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్రంలో జరుగుతున్నాయి గత నలభై గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం కానీ అలాంటి సాంప్రదాయాలు మా జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా కూడా రానికన్నా చేశాం మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్ ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊరిలో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తి ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారో అన్ని వాళ్ళ వాస వాళ్ళ మనశ్చాస్ వాళ్ళకి తెలుసు ఇప్పుడు నేను ఎవరు పట్టాను కొట్టడానికి కానీ లేదా ఎవరిపై కానీ తీయడానికి కానీ లేవసరే ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే అవకాశం ఉన్నంతవరకు ఎదురువాడి సాయం చేయడానికి ఆలోచించ రాజకీయం అంటే అది ప్రజా ఉన్నవాళ్ళు ప్రజలు సభాషణ అనిపించుకోవాలి అలాగని నేను తప్పునొచ్చి పలకట్లే పలకట్లేము నేను చూశాను నాకు ఎవరో అబ్బాయి అబ్బాయి మేము చూడండి ఎంత ధీనంగా అవునాదు వింటుంటే ఎవరైతే ఉన్నారో ఈ ఇంజనీయుడు ఈ జవాన్ రిటైర్డ్ ఆర్మీ జవాన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ఎంత ఇది జరిగిన దౌర్జన్యానికి అందరూ అపోజిషన్ పార్టీ లేదు వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా ఇల్లు నా కోర్డనని కూర్చేస్తాను సార్ ఈ రోజు నాకు మాట్లాడడానికి రావట్లేదు చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐదు ప్రభుత్వాలు కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లు కూర్చుకున్నాను సార్ వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి राष्ट्रपति तो द्रौपदी तो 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 आपको भी नमस्कार द्रौपदी मूर्ति आप देखिए सर्विस करके आएस

నాలుగు నెలలు వచ్చి ఈ విధంగా క్షోభ ఈ విధంగా పెట్టి ఈ విధి ఈ విధంగా కూర్చోమేది సమంజసమా ఎందుకంత కక్ష రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే ఒకసారి అయితే ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్షలు తీసుకోవడానికి కాదు భగవంతు రుచుని అవకాశాన్ని సాయం చేయడానికి చూసుకోవాలి ఒకవేళ మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది ఏంటి విషయం అని తెలుసుకోవాలి నేను జిల్లా కలెక్టర్ని కూడా నేను దీంట్లో ఆక్షేపిస్తున్నాను ఏ విధంగా మీరు పెర్మిషన్ ఇచ్చారు ఒక కార్మిక జవా సంబంధించిన ఒక వ్యక్తిత్వానికి ఇంటికి వచ్చి కూర్చోడానికి మీరు కలెక్టర్ గారు కదా ఒకసారి పిలిపించుకుని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పాంప్ ప్రస్తున్నాయి కదా నువ్వు ఆలోచించి బాబు అని చెప్తే అయిపోయా ఎక్సర్వీస్మెన్ కదా అందులో నాకు తెలియకుడుతున్నాను ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది పోలీసులు వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జిల్లాలో జరిగా ఎందుకు వెళ్ళాలంతమంది మన జిల్లాలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాలు వస్తాడు అతను వచ్చి పోలీస్ రిపోర్ట్ చేసి ఎందుకు బైండింగ్ ఉన్న వ్యక్తులు ఈ జిల్లాలో ఉన్నావు అందరూ ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని అందరు రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ ఆ రకంగా చాలా మంది చెప్తుంటాను నేను కానీ ఇలాంటి సంప్రదాయాలు ఏంటిది కొత్తది తీసుకొస్తాను ఇలాంటివి రాత్రి రాత్రి అయితే పగలు పగలైతే రాత్రి వస్తుంది దయచేసి అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివద్దు స్వప్నం పాటించండి మన దృష్టికి ఏదైనా నాయకులు ఎందుకు ఎందుకోబడిన నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా తొక్కుందని కూడా ఆలోచన చేయండి మన మానవులు మనమేమి తిరుగుతున్న పంచ పక్షులను జంతువులను కాదు మానవ కోళ్ళను కూడా ఆలోచన చేసి ఏదైనా కార్యక్రమం చేయాలి అంతే ఇలాంటి వాటిని తీవ్రం ఖండిస్తున్నాను ఇలాంటి విషయాల్ని ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి నేను కోరుతున్నాను